యాంకర్ అనసూయ అంటే కేవలం ఒక టీవీ యాంకర్ కాదు. ఆమె ఒక ట్రెండ్ సెట్టర్. బుల్లితెరపై తన మాటలతో, అద్భుతమైన డ్రెస్సింగ్ సెన్స్తో ప్రేక్షకులను కట్టిపడేసింది. జబర్దస్త్ షోతో ఆమె సంపాదించిన క్రేజ్ అపారం. ఆ తర్వాత సినిమాల అవకాశాలు వెల్లువెత్తాయి. అనసూయ కేవలం గ్లామర్కే పరిమితం కాలేదు. నటనలోనూ తన ప్రతిభను చాటుకుంది. రంగస్థలం సినిమాలో రంగమ్మ పాత్రలో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత క్షణం, పుష్ప, యాత్ర వంటి సినిమాల్లో విలక్షణమైన పాత్రలు పోషించింది. ఒక నటిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. న్యూస్ రీడర్గా తన కెరీర్ని మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా పలు విభిన్న పాత్రల్లో కనిపిస్తూ మెప్పించింది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే అనసూయ ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండూ ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలో రచ్చ చేస్తూ ట్రోలింగ్ బారిన పడుతుంది. ఇక హీరో విజయ్ దేవరకొండతో వివాదం గురించి అందరికీ తెలిసిందే. అతన్ని విమర్శించిన వారికి అదే రీతిలో ధీటుగా సమాధానం కౌంటరిస్తుంది ఈ హాట్ బ్యూటీ. అనసూయ ఏం చేసినా కూడా సంచలనమే అన్నట్లుగానే ఉంటుంది. 39 ఏళ్ల వయసులో కూడా సూపర్ హాట్గా కనిపిస్తూ అభిమానులను అలరిస్తుంది. ఇటీవల కొత్త ఇంట్లోకి అడుగుపెట్టిన అనసూయ ప్రత్యేకంగా పూజలు కూడా చేసింది. అనసూయకు భక్తి కూడా ఎక్కువే. శ్రావణమాసం మొదలైన సందర్భంగా చక్కగా పూజలు చేశారు. శశాంక్, అనసూయ దంపతులు శ్రావణ శుక్రవారం సందర్భంగా తమ స్వగృహంలో వరలక్ష్మీ వ్రతం చేశారు. అలానే రాఖీ వేడుకకి సంబంధించిన పిక్స్ కూడా షేర్ చేసింది అనసూయ. ఈ ఫోటోలకు అనసూయ క్యాప్షన్ ఇచ్చారు. ఈ పిక్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.